కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదకుడి, అప్పుడవన్నీయూ మీకు అనుగ్రహింపబడును. మత్తయి సువార్త ఆరవ అధ్యాయం ముప్పై మూడవ వచనం. ఆదియందు దేవుడు. పరిశుద్ధ గ్రంథం ఏ వాక్యంతో ప్రారంభమయ్యిందో గమనించారా? నీ జీవితం కూడా ఈ విధంగానే తెరవబడాలి. మొట్టమొదటిగా అన్నిటికంటే ముందుగా నీ పౌరసత్వం ఉన్న ప్రదేశంగా నీ పూర్ణాత్మతో దేవుని రాజ్యాన్ని వెతకాలి. నీ జీవిత స్వభావంగా నీతిని వెతకాలి. ఇక మిగతావన్నీ స్వయంగా ప్రభువు చేత అనుగ్రహించబడతాయి. వాటి నిమిత్తం నువ్వు చింతించవలసిన అవసరం లేదు, ఆందోళన చెందవలసిన అవసరం లేదు. ఇప్పటి నీ జీవితానికి, నీ భక్తికి కావలసిన సమస్తం నీకు అనుగ్రహించబడతాయి. ఎంత అద్భుతమైన వాగ్దానం ఇది! నువ్వు ఆయనను వెతికే పనిలో ఉంటే నీకు ఆహారం, వస్త్రాలు, గృహం మొదలైనవన్నీ నీకు అనుగ్రహించే పనిలో దేవుడు ఉన్నాడు. ఆయన పనిలో నువ్వుంటే నీ పనిలో ఆయన ఉంటాడు. నువ్వు షాపింగ్ చేయటానికి వెళ్ళినప్పుడు ఖరీదైన వస్తువులు కొంటే ఒక చిన్న సంచిని ఇవ్వటానికి షాపు వాళ్ళు నిరాకరిస్తారా? లేకపోతే నీకు అవసరం ఉండి చిన్న చిత్తు కాగితం అడిగితే దాన్ని ఉచితంగా ఇవ్వరా? ఆ విధంగానే మనకు కావలసిన భూ సంబంధమైన వస్తువులన్నీ దేవుని రాజ్యంతో పాటు ఉచితంగా ఇవ్వబడ్డాయి. గొప్ప రక్షణనే స్వాస్థ్యంగా పొందినవాడు ఆకలితో చచ్చిపోతాడా? దేవుని నీతినే తన ఆత్మకు వస్త్రంగా ధరించుకున్న వ్యక్తిని దేవుడు ఈ లోకంలో దిగంబరిగా ఉంచుతాడా? నీ మనస్సును ఆందోళనకు గురి చేస్తున్న చింతను వదిలించుకో. నీ మనసంతా ప్రభువును వెతికే పనిలో ఉండేలా చూసుకో. నీలో దురాశ ఉంటే అది పేదరికానికి హేతువు. నీలో ఆందోళన ఉంటే అది నీ దుఃఖానికి హేతువు. దేవునిలో విశ్వాసం ఉంచటం గొప్ప ఆస్తితో సమానం. దేవుని పోలికగా మారటం అనేది పరలోక స్వాస్థ్యం. ప్రభువా, నేను నిన్ను వెతుకుతున్నాను, నాకు దొరుకు.